ఒక భారతీయ పౌరునిగా ప్రజాస్వామ్య పద్ధతిగా ఓటు వేయడం అనేది ధర్మం కాబట్టి ఈరోజు నేను నా డివిజన్ నెంబర్ 52 ఇందులో ఓటు హక్కు వినియోగించుకున్నాను. ఈరోజు నేను కరీంనగర్ ప్రజలు కూడా చెప్తున్నాను, ఎప్పుడు కూడా 56-60% మించది. దయచేసి మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ఎవరైనా వినియోగించుకోకున్నా కంపల్సరీ వినియోగించుకొని మీ నాయకుడిని ఎన్నుకోండి. ఈ నగర అభివృద్ధి కొనసాగే విధంగా, ఈ నగరంలో అరాచకాలు ఉండకుండా, అవినీతి ఉండకుండా ఉండే నాయకుడిని ఎన్నుకోమని నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా చాలా రాజకీయాలంటే భయమేసే పరిస్థితి వచ్చింది ఈరోజు. నేను 27 సంవత్సరాలు నేను రాజకీయాలకు వచ్చి 27 సంవత్సరాల్లో ఇలాంటి ఎన్నికలను ఎన్నడూ చూడలే, ఎన్నడూ చూడలే, నా జీవితంలో చూడలే. బహుశా రాబోయే కాలంలో ఎన్నికలకు మన రాజకీయాలు రావాలంటేనే భయమేసే విధంగా ఈరోజు కరీంనగర్ పాలిటిక్స్ జరిగింది. ఎంత విచ్చలవిడిగా ధనం, డబ్బులు ఎంత విచ్చలవిడితనంగా డబ్బులు స్ప్రెడ్ చేస్తుండ్రు, ఓటుకు ఎంత ఇస్తాండ్రు, అసలు ఓటుకు ఇంత ధర అనేది లేకుండా ఉన్న డీజిల్ ఉన్నాయా? ఒక్కొక్క పేపర్ యాడ్ చూస్తే భయమవుతుంది. అంటే రాజకీయాలలో మేము ధనం సంపాదిస్తాము, అక్రమ ధనం సంపాదిస్తాము, ధనాన్ని రాజకీయాలకు పెంచిస్తాము, మేమేం అభివృద్ధి చెయ్యము, అభివృద్ధి చెయ్యలేదు, మేము మళ్ళీ అభివృద్ధి కూడా చెయ్యము, కానీ ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెడతాము ఎన్నికలు అనేది చాలా భయాందోళన గురి చేస్తున్నది. ఇదేదో నేను రాజకీయంగా మాట్లాడతలేను. కరీంనగర్ నగరంలో కూడా విచ్చలవిడిగా మద్యం, విచ్చలవిడిగా డబ్బు వెదజల్లుతున్నారు. ఇది ఎటు పోతుంది, ఎటు పోతుంది? నాకు తెలిసి ఎవరి కూడా నాకు తెలిసి ఈ కరీంనగర్లో ఒక కార్పొరేటర్గా సంపాదన ఉంటుంది, సేవనే ఉంటుంది. మరి ఇంత ఖర్చు పెట్టి ఏం ఆలోచిస్తుంది? ఏ పొలిటికల్ పార్టీ ఏం బెనిఫిట్ చెందుతుంది? సరే, కార్పొరేటర్ గెలుస్తాడు, మేయర్ అవుతారు, 5 సంవత్సరాలు పరిపాలిస్తారు. What next? ఏమైతుంది 5 సంవత్సరాల? ఈ 5 సంవత్సరాల వందల మంది ఇంతకుముందు 40-50 సంవత్సరాలు ఇంతమంది మేయర్లు అయినారు, కార్పొరేటర్ అయినారు. కానీ ఇంత డబ్బు స్పెండ్ చేసుకొని దేనికి సంకేతం ఇస్తున్నారు? అది నా బాధ, నా ఆవేదన, చాలా చాలా బాధాకరం. మొన్న ఇప్పుడు సినారా చూస్తే నేను గర్వంగా చెప్తాను, స్థానిక సంస్థలు అనేది ప్రభుత్వానికి అనుకూలంగానే ఎక్కువ శాతము ప్రభుత్వానికి అనుకూలంగా ఓటేస్తారు. ఎందుకంటే ఆ కార్పొరేటర్ కానీ ఆ మేయర్ కానీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటే డెఫినెట్గా రేపు అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆలోచన ఉంటుంది. అందుకే మేము గర్వంగా చెప్తాం, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కరీంనగర్ కార్పొరేషన్లో ఏ రోజు కూడా సింగిల్ పార్టీ మేయర్ కానీ చైర్మన్గా ఫామ్ చేయలే. సో చాలా గమ్మత్తైన ఎలక్షన్ జరుగుతాయి. ఎవరు మేయర్ అనేది ఎవరు ఊహించలేరు, అది ఎవరు ఊహించలేరు.
కాబట్టి నేను ఒక్కటి మాత్రం చెప్తున్నా, ఎవరు మేయర్ అయినా, ఏ పార్టీ మన మేయర్ స్థానానికి ఆవేశించుకున్నా వాళ్ళందరూ కూడా ఒక భయంతో, భద్రత భయంతో పనిచేయాల్సిన బాధ్యత ఉన్నది. సో కాబట్టి కరీంనగర్ కార్పొరేషన్ అనేది గతం నుంచి కూడా ఉత్తర తెలంగాణలో ఒక పెద్ద కార్పొరేషన్.